హాయ్ అండి, welcome back to my channel Ramyasekhar. ఈరోజు మీకు నేను చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. మా సైడ్ అయితే దీన్ని గోరు చిక్కుడుకాయ అంటారండి. ఇలా క్లీన్గా నీట్గా వాష్ చేసుకొని అలాగే వాటర్ మునిగేలాగా వీటిల్ని ఇట్లా ఒక బౌల్లోకి తీసుకొని గ్యాస్ మీద అయితే పెట్టుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే దానికి కావాల్సిన తాలింపుకి కావాల్సిన మసాలాని అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఒక ఇంచు కొబ్బరి అయితే తీసుకున్నాను, ఎండి కొబ్బరి తీసుకున్నానండి. అలాగే కొంచెం ఒక 4 నుంచి 5 తెల్లగడ్డలు అయితే తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దంచిన కారం అయితే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. దంచిన కారం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే మీరు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయింది చిక్కుడుకాయ. చిక్కుడుకాయని మరీ ఉడికించకూడదండి, ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. చూడండి, రెండుగా బ్రేక్ అయ్యాయి కదా, సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ తీసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. సో ఆయిల్ అనేది మనకి ఎక్కువ అయితే పట్టదు, కొంచెం అయితే సరిపోతుంది. అలాగే పోపు దినుసులను అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పును అయితే యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకుని అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక పప్పులు ఇలాగ కరివేపాకుని అయితే యాడ్ చేసుకున్నాను. కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ఆ నీళ్ళు వడకట్టి ఈ చిక్కుడుకాయని ఉడికించుకున్నాం కదా, దాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాం దీంట్లోకి. చూడండి, ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకొని మంచిగా మనం గరిటెతో మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా మనము ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని అయితే యాడ్ చేసుకున్నాము. సో ఇలా పసుపుని యాడ్ చేసుకున్నా కూడా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. గోరు చిక్కుడుకాయ అంటే ఎంతో టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. డైరెక్ట్గా అన్నంలో అయితే కలుపుకొని తినేయచ్చు. అలాగే రసం అయినా, సాంబార్ అయినా, పప్పు అయినా, పప్పుల్స్లో అయినా కూడా మనము దీన్ని ఇలాగా తినేయచ్చు. సైడ్ డిష్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ మనం ఇందాక మసాలా కారం చేసుకున్నాం కదా, దాన్ని దీంట్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఎండు కొబ్బరి, వెల్లుల్లి, అలాగే కారాన్ని యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఉడికించేటప్పుడు సాల్ట్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను కాబట్టి సాల్ట్ ఏం అవసరం పట్టలేదు. చూడండి, ఎమ్మీ ఎమ్మీ చిక్కుడుకాయ ఫ్రై రెడీ అండి. చూడండి, నేను ఒక ప్లేట్లో కొంచెం పప్పు అలాగే సైడ్ డిష్గా ఇది తీసుకున్నాను, గోరు చిక్కుడుకాయ ఫ్రై. డైరెక్ట్గా నేను ఫస్ట్ వేడి వేడిగా అన్నంలో ఈ గోరు చిక్కుడిని కలుపుకొని తింటున్నాను. నాకైతే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి గోరు చిక్కుడుకాయ ఫ్రై. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఒకవేళ కొబ్బరి నచ్చకపోతే పప్పుల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. సో నచ్చిందా మీకు ఈ రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.